హరహర మహాదేవ శంభో శంకర అర్ధనారీశ్వరాయే నమః. ఈరోజైతే ఎల్లమ్మ తల్లికి అయితే పూజ చేసుకుంటున్నాం మేము. ఆల్రెడీ బెల్లం అన్నం అయితే అయిపోయింది. ఇదిగోండి ఇట్లా ఐదు రకాల కలర్లతోనైతే ఇప్పుడు అక్కడ అమ్మవారికి పూజ చేసేద్దాం. తర్వాత జా నల్ల జాకెట్, పోక, ఖర్జూర, పసుపు పసుపు కొమ్ము ఇట్లాంటి అమ్మవారికి అయితే కొబ్బరికాయ ఇవన్నీ కొట్టి ఇంకా గుడాలు చేయాలి. గుడాలు చప్పటి అన్నట్టు బెల్లం అన్నం, కొబ్బరికాయ ఇట్లా ఎల్లమ్మ తల్లికి అయితే ఇట్లా ఐదు రకాల బొట్లు పెట్టి ఇప్పుడు మనం మెత్తాళ్ళు ఎండు చేపలు అంటారు, అవి వేంపి అవి కూడా నైవేద్యం పెట్టి ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేద్దాం. ఇవి ఎండు చేపలు, ఇవి మంచిగా క్లీన్ చేసి వేపుడులాగా వేసి పెట్టడం అన్నట్టు. బెల్లమన్నం, గుడాలు ఐదు రకాలు, ఇంకా ఎండు చేపలు ఇట్లా వేపుడు చేసి అయితే ఎల్లమ్మ తల్లికి పెట్టిద్దాం.